పెరుగుతోటి స్పాంజీగా దూది లాంటి మెత్తటి ఇడ్లీలు. ఇడ్లీలను కేవలం పదహైదు నిమిషాల్లో అయితే రెడీ చేసుకోవచ్చండి. అంత టేస్టీగా ఉంటాయండి ఇడ్లీలు అయితే. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీటిని ఎలా చేయాలో ఏంటో అనేది వీడియోలోకి అయితే వెళ్ళిపోయి చూద్దామా మరి. ముందుగా ఒక గిన్నె అయితే తీసుకొని అందులోకి ఒక కప్పు idli రవ్వ అయితే వేసుకోవాలండి. ఇదే idli రవ్వలోకి ఒక కప్పు idli రవ్వ తీసుకున్నాం కాబట్టి హాఫ్ కప్పు అటుకులు అయితే తీసుకోవాలండి. ఇంకా ఈ రెండు వేసుకున్న తర్వాత ఇలా వాటర్ అయితే వేసుకొని ఒక టూ టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలండి. ఇలా బాగా రెండుసార్లు వాష్ చేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసుకొని ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకోవాలి. ఈ పెరుగు వేసుకున్న తర్వాత ఇలా స్పూన్తో మొత్తం కలిపేసుకోవాలి. అంత మొత్తం కలిసిపోయేటట్టు బాగా కలిపేసుకోవాలి. ఈ రవ్వలో పెరుగు కలిసిపోయే వరకు బాగా కలిపేసుకోవాలి. ఇంకా ఇలా అంతా కలిపేసుకొని ఇంకా ప్లేట్ అయితే పెట్టేసుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోవాలండి. చట్నీ చేసుకోవడానికి అయితే కడాయి అయితే పెట్టేసుకున్నానండి. అందులోకి పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ పల్లీలను ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఒక చిన్న టమోటా అయితే కట్ చేసుకొని వేసుకోవాలండి. కారానికి తగినన్ని మిర్చి కూడా వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం అయితే ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా ఇవన్నీ వేసేసుకొని ఇలా బాగా కలిపేసుకొని మిర్చి టమోటా అన్నీ ఫ్రై అయ్యే వరకు అయితే మగ్గించుకోవాలి. ఇంకా ఇప్పుడు మనకు టమోటాలు అన్నీ సాఫ్ట్గా అయితే ఉడికిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని చల్లారిన తర్వాత అయితే ఈ జార్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే కొద్దిగా వాటర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇంకా మూత పెట్టేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఇంకా ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీ అయితే ఒక బౌల్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇంకా మన చట్నీకి పోపు అయితే పెట్టేస్తున్నానండి.
ఇంకా మనకు చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఇప్పుడు ఒక పదహైదు నిమిషాల తర్వాత అయితే మీకు పిండిని అయితే చూపిస్తానండి. మనం రవ్వ, పెరుగు, అటుకులు అయితే నానబెట్టేసుకున్నాం కదా, బాగా నానిపోయినాయండి ఈ అటుకులు కూడా. ఇప్పుడు ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఆ జార్లోకి అయితే దీన్ని వేసుకుందామండి. రవ్వ నానబెట్టేసుకున్నాం కదా, ఇంకా ఇలా వేసుకున్న తర్వాత ఇంకా మూత అయితే పెట్టేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా ఇలా స్మూత్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి అయితే ఈ పిండిని అయితే వేసుకోవాలండి. ఇంకా మిగిలిన రవ్వను కూడా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కూడా జార్లో అయితే తీసుకుంటున్నా. ఇంకా మిగిలిన పిండిని కూడా ఇదే పిండిలోకి అయితే వేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇంకా ఈ సాల్ట్ వేసుకున్న తర్వాత పిండిని మొత్తాన్ని బాగా కలిపేసుకోవాలి. మనకు ఇక్కడ కొంచెం టైట్గా అనిపిస్తే పిండి కొద్దిగా వాటర్ అయితే వేసుకోండి, నాకైతే సరిపోతుంది ఇక్కడ. ఇంకా idli బ్యాటర్ ఎట్లా ఉంటుందో సేమ్ అలానే ఉండాలి. ఇంకా సాల్ట్ వేసుకొని మొత్తం ఇలా పిండి అయితే కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక ప్యాకెట్ అయితే ఈనో అయితే వేస్తున్నానండి. మీరు ఈనో బదులుగా వంట సోడా కూడా వేసుకోవచ్చు. ఇంకా ఒక ప్యాకెట్ అయితే వేసుకున్నాను నేను. ఇంకా ఈ ఈనో పైన అయితే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి, మనకి బాగా పొంగుతుంది ఇలా వాటర్ వేయడం వల్ల. ఇంకా ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కలిపేసుకుందాం. చూడండి, ఈనో వేసి కలపగానే పిండి మనకు ఎంత బాగా పొంగిందో పిండి అయితే. మాకు ఈనో వద్దు, వంట సోడా వద్దు అనుకునే వాళ్ళైతే డైరెక్ట్గానే idli అయితే పెట్టేసుకోవచ్చండి. ఇంకా పిండి అయితే కలిపి పక్కన పెట్టేసుకున్నాం కదండి. ఇప్పుడు idli ప్లేట్ అయితే తీసుకొని దీనికి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇంకా ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకున్నాం కదా, ఇంకా మనం దీనికి పెట్టేసుకున్నామండి ఇడ్లీలు అయితే. మనం idli ప్లేట్లో పెట్టుకునేటప్పుడు అయితే ఒకసారి మొత్తం పిండిని అయితే బాగా కలిపేసి పెట్టేసుకోవాలండి.
ఇంకా ఇప్పుడు idli ప్లేట్ అయితే పెట్టేసుకుంటున్నానండి స్టాండ్లోకి అయితే. ఇంకా idli కుక్కర్లో అయితే వాటర్ అయితే వేసుకున్నానండి. ఆ వాటర్ కూడా మనకు హీట్ అవుతున్నాయి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న idli స్టాండ్ అయితే పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకా క్యాప్ అయితే పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకొని ఒక పదహైదు నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. ఇంకా మనం ఒక పదహైదు నిమిషాల తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే ఇప్పుడైతే ఇడ్లీలు అయితే తీస్తున్నానండి. చూడండి, దూది లాంటి మెత్తటి idli అయితే రెడీ అయిపోయిందండి. మనకు ఎంత ఈజీగా వస్తున్నాయో. ఊరినే ఇలా స్పూన్ పెట్టేసి ఇలా అనే లోపల వస్తున్నాయండి. ఎంతో టేస్టీగా ఉండే పెరుగు ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయండి. దూది లాంటి పెరుగు ఇడ్లీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ప్లేట్లు అయితే సర్వ్ చేస్తున్నాను. ఇంకా ఈ ఇడ్లీలు రెడీ చేసుకోవడానికి అయితే కేవలం పదే పదహైదు నిమిషాలు అయితే టైం అయితే పడుతుందండి. మనకు ఎక్కువ టైం అయితే పట్టదండి. ఇంకా చట్నీ కూడా చేసుకున్నాం కదండి, ఇంకా చట్నీ కూడా సర్వ్ చేస్తున్నానండి. చూడండి ఎంత ఈజీగా ఎంత వస్తుందో, సేమ్ దూదులాగే ఉన్నాయండి ఇడ్లీలు అయితే. చాలా సాఫ్ట్గా చాలా స్పాంజీగా అయితే ఉన్నాయండి. ఈ ఇడ్లీలను మీరు కూడా ఒకసారి తప్పకుండా చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.